Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు అయితే చూసి లైక్ ఇవ్వండి. ఈరోజు వచ్చేసి 19వ తారీఖు 7వ నెల 2025 శనివారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్ అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈ అయితే మీరు గమనించాలి. ఈరోజు వచ్చేసి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పోతుంది. First quality top and top rate వచ్చేసి 350 రూపాయల నుంచి 400 రూపాయలు అయితే అనంతపురం మార్కెట్ టాప్ రేట్ 400 రూపాయలు అయితే పోతుంది.